దండం పెట్టుకుంటున్నారు కదా, ఎక్కడికి వెళ్తున్నా? పూజ జరుగుతుంది కదా.
అక్కడే ఉన్నాయి, తీసుకురావాలి.
ఉంచేది ఉంచేది ఉంచేది.
మా శిష్యుడు బాగా తీయాలి.
ఓకే, ఇటు ఇటు తిప్పితే నేను పడతాను.
మీరు తీసుకుంటున్నావు, మమ్మల్ని తీయమంటే.
ఓకే, కృష్ణాజిల్లా మచిలీపట్నం రుస్తుంబాదు 200 సంవత్సరముల చరిత్ర గల పురగిరి క్షత్రియ కృష్ణా జిల్లా రుస్తుంబాదు రామ భజన మందిర కమిటీ ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో మరి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కళ్యాణం అనంతరము భోజన అన్న ఆరాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఎంతో సక్సెస్ఫుల్గా రామనామ స్మరణతో ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు. మరొకసారి కృష్ణాజిల్లా మచిలీపట్నం రుస్తుంబాద్ పురగిరి క్షత్రియ శ్రీ రామ మందిర కమిటీ వారి ఆధ్వర్యం మరియు పెద్దలు ఆధ్వర్యంలో రుస్తుంబాద్ పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కళ్యాణ మండపానికి, రామ మందిర కళ్యాణ మండపానికి రావడం జరిగింది. మరి రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయ చరిత్ర సుమారుగా 200 సంవత్సరములు క్రితం ఇక్కడ ఆలయ ప్రతిష్ట నిర్వహించడం జరిగింది. విజయపదంగా ఈ కళ్యాణం చక్కగా నిర్వహించడం జరుగుతుంది. మరొకసారి కృష్ణాజిల్లా మచిలీపట్నం రుస్తుంబాదు పురగిరి క్షత్రియ శ్రీ రామ మందిర కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది.
2901 2901 కొంచెం బయట.
మరొకసారి కృష్ణాజిల్లా మచిలీపట్నం రుస్తుంబాదు పురగిరి క్షత్రియ జిల్లా కమిటీ వారు మరియు ఆలయ కమిటీ వారు, రుస్తుంబాదు పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా శ్రీరాములు వారి కళ్యాణం రంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే 200 సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించడం జరిగింది. మరి కళ్యాణ అనంతరము భోజన అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.